నమస్కారం. ఈరోజు TELUGU NOW పేరిట అక్షరమే ఆయుధంగా మలిచి తెలంగాణ రాష్ట్రంలో ఒక సంచలనాత్మకంగా మారినది channel, YouTube channel Telugu now. ఈరోజు మనందరికీ తెలిసింది, ఈరోజు అద్భుతంగా తెలుగు ప్రేక్షకులను మెప్పొందిస్తుంది TELUGU NOW. ప్రజలందరూ కూడా వీక్షించాలని నా యొక్క విజ్ఞప్తి. ఈరోజు ముఖ్యంగా మీ ముందుకు రావడానికి గల ప్రధాన కారణం కులగణన. ఈరోజు దేశంలో, రాష్ట్రంలో ఒక సంచలనాత్మకం కులగణన. ఈరోజు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటింది, మనందరికీ తెలిసింది. అయినా కూడా బీసీలు సామాజికంగా కావచ్చు, ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడి ఉన్నారు. దశాబ్దాలుగా ఈరోజు రాష్ట్రంలో, దేశంలో బీసీ కులాలు కావచ్చు, ఎంబీసీ కులాలు కావచ్చు, సంచార జాతులు మరియు అర్ధ సంచార జాతులు చాలా దీన పరిస్థితిలో దారిద్ర రేఖకు దిగువన ఉండడం చాలా బాధాకరమని తెలియజేస్తున్నాం. సామాజిక అసమానతను రూపుమాపడానికి, సాంఘిక వివక్ష రూపుమాపడానికి కులగణనతోనే సాధ్యమని రాహుల్ గాంధీ గారు భావించారు. కాబట్టి ఈరోజు జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్లు కల్పించడం రాహుల్ గాంధీ కన్న కలలు. అవి నేడు ఆచరణలో భాగంగా తెలంగాణలో కులగణన. ఈరోజు తెలంగాణ రాష్ట్రం జరుగుతున్నది ఈ కులగణన దేశానికే ఆదర్శం. తెలంగాణలో కులగణన ఓ చారిత్రక నిర్ణయం, తెలంగాణలో కులగణన ఓ చారిత్రక ఘట్టం. తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా బీసీ రిజర్వేషన్లపై చర్చ రావడానికి ప్రధాన కారణం రాహుల్ గాంధీ. ఈరోజు రాహుల్ గాంధీ కులగణన అంశాన్ని దేశవ్యాప్తానికి దేశవ్యాప్తంగా బ్రాండ్ అంబాసిడర్గా మారడం మనందరికీ తెలిసిందే. ఈరోజు దేశ విదేశాల పర్యటనలో కూడా కులగణన గురించి చర్చించాడు, అది మనందరికీ తెలిసిందే. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందా అని ఒక్కసారి మనం ఆలోచన చేస్తే, రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ప్రకటించింది. దానిలో ప్రధానంగా కులగణన, స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పన. అయితే ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మంత్రివర్గం ప్రతిపాదన ఏకగ్రీవంగా ఆమోదించింది. అయితే దానికి కులగణనకు బడ్జెట్ కూడా ఒక నూట యాభై కోట్లు కేటాయించింది. మరి ముఖ్యంగా మార్చి పదిహేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జీఓఎంఎస్ ట్వంటీ సిక్స్ కొత్త జీవోను విడుదల చేయడం ఒక అత్యంత ప్రతిష్టాత్మకం జరిగింది, మనందరికీ తెలిసింది. ఆ తర్వాత వన్ నైంటీ నైన్ జీవో ద్వారా బీసీ కమిషన్ నియమించి ఈ కమిషన్ ద్వారానే స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ల శాతం నిర్ణయించడానికి డెడికేషన్ కమిషన్గా దాన్ని నియమించింది. అయితే అప్పుడు కొన్ని ఇష్యూస్ వచ్చినాయి. ఈ బీసీ కమిషన్ ద్వారా లెక్కలు చేయాలనే ఆలోచన ప్రభుత్వానికి ఉండేది వాస్తవం. కానీ ఆర్టికల్ త్రీ ఫార్టీ మరియు సుప్రీంకోర్టు తీర్పులు ఒకసారి మనం చూస్తే స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ నిర్ణయించడానికి, బీసీల రిజర్వేషన్ కల్పించాలంటే జనాభా లెక్కలు తీసేందుకు ప్రత్యేకంగా డెడికేషన్ కమిషన్ నియమించాలని ఉన్నది. సో ఆ సందర్భంలో ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల శాతం నిర్ణయించడానికి ప్రత్యేక డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేయాలి. దానిలో భాగంగా మన కృష్ణయ్య గారు మరియు వకుళాభరణం లాంటి వారు హైకోర్టులో కేసు వేయడం జరిగింది. సో హైకోర్టు కూడా మనకు తీర్పునిచ్చింది. సో దానికి అనుగుణంగానే దానికి అనుగుణంగానే ఈరోజు వెళ్ళాలని ప్రభుత్వం కూడా హైకోర్టుకు ఆధారంగానే ముందుకెళ్లాలని భావించారు, మనందరికీ తెలిసిందే. అయితే దానికి అనుగుణంగానే ఎలాంటి న్యాయపరమైన చిక్కులు ఉండకూడదని ప్రభుత్వం మంచి ఉద్దేశంతో సీఎం గారు డెడికేషన్ కమిషన్ను కూడా మళ్ళీ నియమించడం జరిగింది. అది మనందరికీ తెలిసిన విషయమే. అంతేకాకుండా ఈ డెడికేషన్ చైర్మన్గా కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్ను నియమించడం పట్ల కూడా అందరూ చాలా సంతోషం, అర్థం వ్యక్తం చేశారు. ఇదంతా చూస్తుంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉందో అర్థమవుతుంది. అంతేకాదు, అత్యంత ప్రతిష్టాత్మకంగా యాభై రోజుల పాటు కులగణన సర్వే నిర్వహించారు. ఆల్మోస్ట్ ఒక లక్ష మూడు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది మంది అధికారులతో, ఎన్యూమరేటర్లతో సర్వే చేయడం జరిగింది తెలంగాణలో. అయితే రాష్ట్రంలో తొంభై ఆరు పాయింట్ తొమ్మిది శాతం కుటుంబ వివరాలను అధికారులు సర్వే కూడా చేశారు. అంటే మిగిలింది ఎంత? త్రీ పాయింట్ వన్ శాతం, సుమారు పదహారు లక్షల మంది సర్వేలో పాల్గొనలేదు తెలంగాణ రాష్ట్రంలో కుల సర్వేలో. అయితే రాష్ట్ర జనాభా ఎంత? త్రీ పాయింట్ సెవెన్ కోట్ల జనాభా. అయితే మొత్తము దీని ప్రకారము త్రీ పాయింట్ ఫైవ్ ఫోర్ కోట్ల మంది సర్వేలో పాల్గొన్నారు. ఒక పదహారు లక్షల మంది మాత్రం సర్వేలో పాల్గొనలేదని మనందరికీ తెలిసిందే. ఈరోజు దేశంలో సగభాగం, రాష్ట్రంలో సగభాగం, దేశంలో రాష్ట్రంలో సింహభాగం బీసీలు. అలాంటిది బీసీల జనాభా నలభై ఆరు పాయింట్ రెండు అని మనకు అసెంబ్లీలో ఆ రోజు తెలిపిన విషయం మనందరికీ తెలిసింది. సో జనాభా తగ్గడం, బీసీ కుల సంఘాలు, మేధావులు, ప్రజా సంఘాలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మా జనాభా నలభై ఆరు పాయింట్ టూ ఫైవ్ ఉంది, కానీ యాభై ఒకటి శాతం ఉండాలి కదా అని డిమాండ్ చేయడం మనందరికీ తెలిసింది. వెంటనే దాన్ని పర్సనల్గా తీసుకోకుండా తెలంగాణ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది కాబట్టే మరోసారి కులగణన సర్వేకు అవకాశం ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం అని తెలియజేస్తున్నాను. మళ్ళీ కులగణన సర్వే చేపట్టనున్నట్లు కూడా మనందరికీ తెలిసిందే, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ప్రకటించడం జరిగింది. అయితే ఏదైతే మిస్సింగ్ త్రీ పాయింట్ వన్ శాతం మంది కులగణన సర్వేలో పాల్గొనలేదో వారి కోసం మళ్ళీ సర్వే చేపట్టనున్నట్లు ప్రకటించడం అనేది ఒక గొప్ప విషయము, హర్షించదగ్గ విషయం, చారిత్రక నిర్ణయం. ఫిబ్రవరి పదహారు నుంచి ఇప్పుడు ఇరవై ఎనిమిదో తారీఖు వరకు, అంటే ఫిబ్రవరి ఇరవై ఎనిమిది తారీఖు వరకు కులగణనలో రీసర్వే చేపట్టనున్నట్లు ప్రభుత్వం తెలిపిన విషయం. అయితే ఈ సర్వేలో పాల్గొనని వాళ్ళందరికీ కూడా ఆన్లైన్ ద్వారా కావచ్చు, టోల్ ఫ్రీ ద్వారా కావచ్చు, టోల్ ఫ్రీ నంబర్ ఉంటుంది మీకు ఒకటి, లేకుంటే ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయాలకు వెళ్ళి కూడా మీ వివరాలు ఇవ్వచ్చు. నిన్ననే పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదు సంఘంలో బీసీ సంఘాలు, పలు కీలకమైన సంఘాలు, కుల సంఘాలు, మేధావులు, ఇంటలెక్చువలతోని పొన్నం ప్రభాకర్ గారు మరియు మహేష్ గౌడ్ గారు కూడా చర్చ జరిగింది. ఏదన్నా అడ్వైజులు, సజెషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ప్రభుత్వము సర్వేను చాలా శాస్త్రీయంగా, సహేతుకంగా చేసింది. ఇది అక్షర సత్యం. దేశ చరిత్రలో ఎక్కడ జరగని విధంగా లెక్కలు తీసి ఈరోజు శాసనసభలో కూడా పెట్టారంటే ఒకసారి అర్థం చేసుకోవాలి. సరే, వివిధ కారణాల వల్ల కులగణన సర్వేలో పాల్గొని వారి కోసం మరో సువర్ణ అవకాశం కల్పించడం ఇది ఒక శుభ సూచకమని ఈ నెల దయతలచి పదహారో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు ఈ యొక్క సర్వేకు సిబ్బందికి వివరాలు అందజేయాలని మీ శిరస్సు వంచి తెలియజేస్తున్నాను రాష్ట్ర ప్రజలందరికీ, బీసీలకు. ఎందుకంటే రాష్ట్ర జనాభా లెక్కల్లోకి వచ్చే విధంగా మనందరం చూసుకోవాలి.
ఎందుకంటున్నానంటే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై కూడా ఈ మార్చి మొదటి వారంలో క్యాబినెట్ తీర్మానం కూడా చేయనుంది. సో తెలంగాణ ప్రభుత్వం చేయనుంది. సో దీన్ని మనం ఒకసారి శాసనసభలో ఇది బిల్లు ఆమోదం చేసి చట్టబద్ధత కూడా చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించారని వారు చెప్పారు. ఈరోజు కులగణన బిల్లును కేంద్ర ప్రభుత్వాన్ని కూడా పంపనుంది. అయితే ఈ తెలంగాణ ప్రభుత్వము మరియు ప్రజా సంఘాలు, బీసీ సంఘాలు కేంద్రంపై ఒత్తిడి తెచ్చి పార్లమెంట్లో కూడా ఆమోదానికి కృషి చేయాల్సిన బాధ్యత మన ఒక్క ప్రతి ఒక్కరి భుజాలపైన ఉందని తెలియజేస్తున్నాం. దశాబ్దాలుగా, డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఓబీసీలు కలలు నిజం చేసేందుకు కృషి జరుగుతూ ఉందని, ఓబీసీలకు మేలు జరగకూడదని కుట్రలు చేసేవారు రాజకీయాలను పక్కన పెట్టి మద్దతు ఇవ్వాలని, మనం కేంద్రంలో పార్లమెంట్లో ఆమోదం చేసుకోవాలని, ఈరోజు అప్పుడే మనం కన్న కలలు నెరవేరుతాయని తెలియజేస్తున్నాను. ఈరోజు తెలంగాణ ఈ యొక్క ప్రక్రియ మొత్తం, ఈ యొక్క ఫ్రేమింగ్ అంతా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రం నిజంగా వారు చిత్తశుద్ధి ఉంది కాబట్టే ఈరోజు ఇవన్నీ చేయగలరు. గత అనేక సంవత్సరాలుగా గత ప్రభుత్వాలు సర్వేలు చేసినవి బయట పెట్టని విషయం మన అందరికీ తెలిసిందే. కానీ ఈరోజు వీళ్ళు ధైర్యంగా బీసీలకు అండగా, బడుగు బలహీన వర్గాలకు అండగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందని నిజంగా వారికి ఒకసారి నా అభినందనలు తెలియజేస్తున్నాను. జై బీసీ, జై పూలే.